నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెద్ద ఎత్తున ఇవాళ ఎన్నికల్లో ఓటమి తర్వాత ఇలా ఒంటరి అయిపోతున్నట్లుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఓవైపు పార్టీ నేతలందరూ ఇప్పటికే ఆయన్ని విడిచి ఇతర పార్టీల వైపు మొగ్గు చూపుతున్నటువంటి నేపథ్యంలో మరోవైపు కుటుంబ సభ్యులు కూడా ఆయన్ని కొంత ఒంటరి చేసినట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వెంట ఎప్పుడూ పెద్ద ఎత్తున ఫ్యామిలీ ఉండేవాళ్ళు, ఫ్యామిలీ సపోర్ట్ కూడా పూర్తి స్థాయిలో ఆయనకు ఉండేది. ఓవైపు తల్లిగా ఉన్నటువంటి విజయమ్మ, మరోవైపు వైఎస్ షర్మిల, బావ బ్రదర్ అనిల్ కుమార్, అట్లాగే కడప ఎంపీగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి, బాబాయిగా ఉన్నటువంటి దివంగత వైఎస్ వివేకానంద రెడ్డి, అట్లాగే మేనమామ కమలాపురం మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి, ఇలా చెప్పుకుంటూ పోతే జగన్ పరివారం పెద్ద ఎత్తున ఆయనకి సపోర్ట్గా నిలిచేది. కానీ ఇవాళ జగన్కు ఎన్ని బంధుత్వాలు ఉన్నా అందరూ జగన్ వెంట ఉండేవారు గతంలో. కానీ ఇప్పుడు జగన్కు వరుసగా బంధువైనటువంటి టాలీవుడ్ హీరోగా ఉన్నటువంటి మంచు మోహన్ బాబు కూడా, ఆయన ఫ్యామిలీ కూడా జగన్కి ఫుల్ సపోర్ట్ చేసింది గతంలో అనేక సందర్భాల్లో. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మోహన్ బాబు తన పెద్ద కుమారుడు ఉన్నటువంటి మంచు విష్ణుతో కలిసి వైసీపీ కూడా కండువా కప్పుకొని మరీ వైఎస్ఆర్సీపీ గెలుపునకు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. Chandrababu మీద తనదైనటువంటి శైలిలో మోహన్ బాబు చెలరేగారు. కానీ పెద్ద ఎత్తున కాలక్రమంలో తల్లిగా ఉన్నటువంటి వైఎస్ విజయలక్ష్మి, చెల్లి షర్మిల కొంత జగన్కు దూరం అయ్యారు. మరోవైపు రాజకీయంగా పెద్ద ఎత్తున కొంత కత్తులు దూసుకున్నారు. మరోవైపు బ్రదర్ అనిల్తో పాటుగా జగన్ కూడా బంధువులతో అట్లాగే మోహన్ బాబుతో కూడా మొదలుపెట్టి చాలామంది ఇప్పుడు జగన్ వెంట లేనటువంటి పరిస్థితులు. సో ఈ క్రమంలో జగన్కు అత్యంత సన్నిహితుడు, బంధువు అయినటువంటి మాజీ మంత్రి, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సైతం ఇప్పుడు జగన్కు దూరం కాబోతున్నారు. మరోవైపు గత కొద్ది రోజులుగా అసంతృప్తితోనే బాలినేని కొంత రగిలిపోతున్నాడు. ఆయన తాజాగా మీడియాతో మాట్లాడుతూ కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీని వీడబోతున్నారని అడిగితే ఖచ్చితంగా మీడియా ప్రతినిధులు అడిగినటువంటి నేపథ్యంలో పార్టీనే నేతలను దూరం పెట్టింది, ఈవీఎంల అమలుపై కొంత తను చేస్తున్నటువంటి పోరాటానికి పార్టీ నుంచి ఎలాంటి సపోర్ట్ లేదంటూ కూడా ఆయన కొంత ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. అంటే కనీసం తన గోడు ఇవాళ ఎవరు వినే పరిస్థితి లేదు అనేది ఆయన ఆవేదనగా కనిపిస్తుంది. అందుకే ఎన్నికల తర్వాత పార్టీ కొంత దూరంగా ఉంటుందని బాలినేని చెప్పుకుంటూ వచ్చారు. తాను జనసేనలోకి వెళ్ళబోతున్నట్టుగా ప్రచారం చేస్తున్నారని, జనసేనలోకి వెళ్లకుండా ఉండేందుకు తనపై ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారంటూ కూడా బాలినేని కొంత నర్మగర్భంగా వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. సో ఆయన తనకు ప్రజల మద్దతు ఉందని, తను ఎవరికీ భయపడే ప్రసక్తి లేదంటూ కూడా తేల్చి చెప్తున్నారు. మరి పార్టీ తనను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా తను మాత్రం ప్రజలకు మద్దతు తన వైపే ఉందంటున్నారు. మరి వారి కోసం తను ఎప్పటికీ రాజకీయాల్లో ఉంటూ పోరాడుతూనే ఉంటారంటూ కూడా బాలినేని స్పష్టం చేస్తున్నారు. సో ఏది ఏమైనా బాలినేని కామెంట్స్ చూస్తుంటే ఖచ్చితంగా బాలినేని వైసీపీలో ఉండేందుకు ఎంత మాత్రం ఇష్టపడడం లేదని స్పష్టంగా తెలుస్తుంది. మరి పార్టీనే బాలినేని దూరం పెట్టిందా? మరి బాలినేనియే కొంత ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ప్రకారం కొంత పార్టీ అసెంబ్లీలో ఓటమి పాల తర్వాత మరోవైపు రాజకీయంగా పెద్ద ఎత్తున పార్లమెంట్ ఎన్నికల్లో కానీ రాజ్యసభ సభ్యులు దూరం అవుతున్నటువంటి నేపథ్యంలో ఆయన కూడా కొంత వ్యూహాత్మకంగానే కొంత వైఎస్ఆర్సీపీని వీడేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా కొంత మిలియన్ డాలర్ల క్వశ్చన్గా మిగులుతున్నాయి. మరోవైపు స్పష్టంగా జగన్ అయితే మాత్రం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒంటరి పోరైతే మాత్రం చేయక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. For more videos please watch hashtag.